సరే చూసిన దాఖలు లేవు అదేవిధంగా అధికారులు కూడా ఇక్కడ చూసిన దాఖలు లేవు ఇక్కడ ఏదైనా పెద్ద ప్రమాదం జరిగిన తర్వాత ప్రాణహాని జరిగిన తర్వాత అప్పుడు ప్రతి ఒక్కరికి మేధావులకి విద్యావంతులకి ప్రభుత్వ అధికారులకి అదేవిధంగా నాయకులకి అందరికి కూడా మానవత్వం పుట్టుకొస్తుంది ఇంత ఇంత జరుగుతున్నా కూడా నిరంతరం ఇక్కడ నుంచే ఈ మాటల నుంచి మండల కేంద్రాలి వెళ్ళేటటువంటి అధికారులు అందరూ ఇలాగే తిరుగుతారు అయినప్పటికీ ఇది చూడని ఎంత దారుణంగా ఉందో ఎవరైనా చూడండి ఈ వీడియో చూసైనా సరే అధికారుల్లో మార్పు రావాలి రాజకీయ నాయకుల్లో మార్పు రావాలి ఇంత దారుణంగా ఉంది ఇక్కడ నుంచి భారీ వాహనాలు బస్సులు లారీలు ఈ టూ వీలర్స్ అన్నీ కూడా ఇదే మార్గంలో తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ వీడియో చూసైనా సరే అధికారులు స్పందించి వెంటనే ఈ రక్షణ గోడ అనేది నిర్మాణం చేయాలి కొత్తగా నిర్మిస్తే కానీ ఇది బాగయ్యే అవకాశాలు లేవు కాబట్టి ఈ సందర్భంగా నేను జిల్లా స్థాయి అధికారులు అదేవిధంగా డివిజన్ అధికారులు డిఓ గారు అదే జిల్లా కలెక్టర్ గారు ఈ వివిధ పార్టీల రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా వెంటనే స్పందించి ఈ కొకిరప్పి రహదారిలో రక్షణ గోడ అనేది పడిపోవడం జరుగుతుంది కాబట్టి దీని వెంట నిర్మాణం చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను